స్వాగతం అందరికీ. ఈ వీడియోని పూర్తిగా చూడండి. చాలా విలువైన విషయాలు మీ జీవితాన్ని మార్చేస్తాయి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
Srimad Bhagavad Gita అనేది మానవునికి జీవించడానికి సరైన మార్గాన్ని చూపే ఏకైక గ్రంథం. భగవద్గీత జీవితంలో ధర్మం, కర్మ, ప్రేమలను బోధిస్తుంది. భగవద్గీత జ్ఞానం మానవ జీవితానికి, జీవితం తరువాత జీవితానికి ఉపయోగపడుతుంది. గీత పూర్తి జీవిత దర్శనం. దాన్ని అనుసరించే వ్యక్తి ఉత్తముడవుతాడు. భగవద్గీతలో మొత్తం 18 అధ్యాయాలు, 700 శ్లోకాలు ఉన్నాయి. అందరూ చదవడం కష్టమే. అందుకే ఈ ప్రత్యేక వీడియోలో శ్రీమద్ భగవద్గీతలోని 100 ఆలోచనల గురించి మాట్లాడబోతున్నాం. ఇవి తెలుసుకుంటే భగవద్గీత అసలు అర్థం అర్థమవుతుంది. ఈ ఆలోచనలను ప్రతిరోజూ రాత్రి నిద్రపోయే ముందు వినండి. ఇప్పుడు భగవద్గీతలోని 100 ముఖ్యమైన ఆలోచనలు తెలుసుకుందాం. భగవాన్ శ్రీకృష్ణుడు చెబుతాడు, వెలుగుజ్యోతి చీకట్లో మెరుస్తుంది, అలాగే సత్యం కూడా మెరుస్తుంది. అందుకే మనిషి ఎప్పుడూ సత్యమార్గంలో నడవాలి. మరణమనేది మార్చలేని సత్యం. ఈ సృష్టి ఆరంభమైనప్పటి నుండి జన్మమరణ చక్రం నడుస్తోంది. మనిషి పాతబట్టలు వదిలి కొత్తవి ధరించినట్టు ఆత్మ పాత శరీరాన్ని వదిలి కొత్తది ధరిస్తుంది. ఇది ప్రకృతి నియమం. ఈ సత్యాన్ని అంగీకరించి భయం లేకుండా ఇప్పుడు జీవించాలి. జ్ఞాని మరణించిన వారికి శోకించడు, జీవించి ఉన్నవారికి కూడా శోకించడు. ఎందుకంటే మరణించినవాడు మళ్లీ జన్మిస్తాడు, జీవించి ఉన్నవాడు ఒకరోజు మరణిస్తాడు. కర్మే అతిశ్రేష్టమైన ధర్మం. భగవాన్ శ్రీకృష్ణుడు అర్జునుడికి ఉపదేశిస్తూ మనిషి కర్మలు చేయటానికే జన్మించాడు అంటాడు. కర్మలు లేకుండా ఎవ్వరూ ఉండలేరు. పరిణామాల ఆలోచన లేకుండా కర్తవ్యాలు నిర్వర్తించాలి. కోపం మనిషిని నరకానికి తీసుకెళ్లే ద్వారం. కోపంతో మనసు అశాంతమవుతుంది. ఆవేశంలో తనకు తానే నష్టం చేసుకుంటాడు. భగవాన్ శ్రీకృష్ణుడు కోపం నుండి తప్పించుకోవాలని చెబుతాడు. ఎంత కోపం వచ్చినా శాంతంగా ఉండే ప్రయత్నం చెయ్యాలి. ఈ ప్రపంచంలో నేడు నీదైనది రేపు మరొకరిది, మొన్నటిదానికి మరొకరిది. మీరు ఖాళీ చేతులతో వచ్చారు, ఖాళీ చేతులతో వెళ్తారు. మనసును నియంత్రణలో ఉంచడం అవసరం. మనిషి మనసు గాలిలా చంచలం. మనసే మనిషిని కామవాసనల వైపు తిప్పుతుంది. జీవితాన్ని విజయవంతం చేయాలంటే మనసును అదుపులో ఉంచాలి. మనసును అదుపు చేస్తే మెదడు శక్తి కేంద్రీకృతమవుతుంది. దానితో పనుల్లో విజయం వస్తుంది. గీత ప్రకారం మనసును జయించినవాడు అనవసర చింతలు, ఇచ్చల నుండి దూరంగా ఉంటాడు. లక్ష్యాన్ని సులభంగా సాధిస్తాడు. మనసును అదుపు చేయకపోతే అది అతిపెద్ద శత్రువు అవుతుంది. ఎప్పుడూ అనుమానించే వ్యక్తి శాంతిని పొందలేడు. అందుకే సందేహాల నుండి తప్పించుకోండి. ఎక్కువ సందేహాలతో మనసు శాంతిభంగం అవుతుంది. వ్యక్తి భ్రమల్లో పడి సంబంధాలను నాశనం చేస్తాడు. శరీర సౌందర్యం మనస్సును ఆకర్షిస్తుంది. స్వభావ సౌందర్యం హృదయాన్ని ఆకర్షిస్తుంది.
అందుకే మనిషి స్వభావం ఎప్పుడూ నిర్మలంగా ఉండాలి. ఎవరు ఏమి చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అనేవి దూరంగా ఉంటే మీరు సంతోషంగా ఉంటారు. జీవితంలో మనం ఎంత సరైనవారమో, ఎంత తప్పులు చేశామో ఇద్దరికే తెలుసు. ఒకరు పరమాత్మ, మరొకరు మన అంతరాత్మ. భగవాన్ శ్రీకృష్ణుడు చెబుతాడు, జ్ఞానం లేకుండా, ఈశ్వరంపై శ్రద్ధ లేకుండా ఉండే మనిషి జీవితంలో ఆనందం, విజయం పొందలేడు. మోహం నాశనానికి కారణం. మనిషి దుఃఖాల మూలం మోహమే. అతి మోహం చేస్తే అతి కష్టాలు అనుభవిస్తాడు. పశ్చాత్తాపం గతాన్ని మార్చలేదు, చింత భవిష్యత్తును సరిచేయలేదు. అందుకే వర్తమానాన్ని ఆస్వాదించడమే జీవిత సుఖం. కృష్ణుడు చెబుతాడు, నీకు సహాయం చేసేవాడికి సహాయం చెయ్యి, నిన్ను మోసం చేసేవాడిని వదిలేయ్. మీ సమ్మానం లేని చోటికి వెళ్ళకండి, లేకపోతే మిమ్మల్ని బలహీనులు, మూర్ఖులు అనుకుంటారు. వర్షం లేకపోతే పంట చెడిపోతుంది, సంస్కారాలు లేకపోతే తరం చెడిపోతుంది. నాకు సమయం లేదు అనేవారి ప్రియ సంబంధాలలో మీ పేరు లేదు. మాటలు అంత మధురంగా ఉంచండి, తిరిగి తీసుకుంటే కూడా కఠినంగా అనిపించకూడదు. స్వాభిమానం కొంచెముండాలి, లేకపోతే మీకు ఎక్కువ ఉన్న చోట కూడా దబ్బుతుంటారు. మీరు తనతో ఓడిపోకపోతే ప్రపంచశక్తి మిమ్మల్ని ఓడించలేదు. మీరు బలహీనులు కాదు, మీ సమయం బలహీనం. సమయం మారుతుంది. మీరు మీ కర్మలు చేస్తూ ఉండండి. సంకటాలు చూడనివాడికి తన శక్తి తెలియదు. ఇతరుల బాధలను అర్థం చేసుకునేవారు, దయ ఉన్నవారు, హృదయపూర్వకంగా మంచివారు మళ్ళీ జన్మించరు. ఎవరికైనా ఇచ్చి అహంకారం చెయ్యకండి. అది మీరు ఇస్తున్నారా లేక మునుపటి జన్మ రుణం తీరుస్తున్నారా తెలియదు. అహంకారి మనిషి వంశం, వైభవం, ప్రతిష్టలు పోతాయి. విశ్వాసం లేకపోతే రావణుడు, కౌరవులు, కంసుణ్ణి చూడండి. ఎవరిపై విశ్వాసం ఉంచాలంటే వారి మాటలకు కాదు, చేష్టలకు. కోపంలో కొంచెం ఆగిపోతే, తప్పులో కొంచెం వంగిపోతే జీవితం సులభమవుతుంది. భగవాన్ శ్రీకృష్ణుడు చెబుతాడు, నన్ను తెలుసుకున్నవాడు జన్మమరణ బంధాల నుండి విముక్తుడవుతాడు. భగవద్గీత చదివి అమలు చేసేవాడి దుష్కర్మలు నశిస్తాయి. విధిలో ఉంది, అది పరుగెత్తి వస్తుంది. విధిలో లేనిది వచ్చినా పారిపోతుంది. గాలి ప్రవాహాలు ఓడను తప్పుదారి పట్టిస్తాయి. అలాగే మనిషి ఇచ్చలు బుద్ధిని తప్పుదారి పట్టిస్తాయి. సుఖదుఖాల్లో, మాన అపమానాల్లో శాంతంగా ఉండేవాడు నాకు అతి ప్రియుడు. ఈ ప్రపంచం నా మాయే. ఈ ప్రపంచం నాకు ఉద్భవించింది. నేను దాన్ని పోషిస్తాను, నాశనం చేస్తాను. నేను భూత వర్తమాన భవిష్యత్ ప్రాణులను తెలుసు. కాని నన్ను ఎవరూ నిజంగా తెలియరు. ఒక జ్ఞాని సంబంధాలు నిలబెట్టడం మానేస్తే అతని ఆత్మసమ్మానానికి గాయమైందని అర్థం. ప్రేమ ఎప్పుడూ క్షమాపణ చెప్పడానికి ఇష్టపడుతుంది. అహంకారం క్షమాపణ వినడానికి ఇష్టపడుతుంది. కర్మే మీ గుర్తింపు. లేకపోతే ఒక పేరుకు వేలమంది ఉన్నారు.
మంచి కర్మలు చేసినా ప్రజలు మీ చెడు మాటలనే గుర్తుంచుకుంటారు. ప్రజలు ఏమి అంటారు అని ఆలోచించకండి. ఎంతవరకు మౌనంగా ఉండగలిగితే అంత మంచిది. ఎందుకంటే ఎక్కువ పాపాలు నాలుకే చేయిస్తుంది. మోసం చేయడం ఒక రుణం, అది మరొకరి చేతుల్లో తిరిగి వస్తుంది. మంచి దృష్టి తన లోపాలు, ఇతరుల గుణాలు చూస్తుంది. జీవితంలో ఎవరితోనూ తులనా చేయకండి. మీరు ఉన్నట్టుగా ఉత్తములు. అందరికీ జీవితం మార్చడానికి సమయం దొరుకుతుంది. కాని సమయం మార్చడానికి మళ్లీ జీవితం దొరకదు. జరిగేది జరుగుతుంది, జరగనిది జరగదు. ఇలాంటి నిశ్చయం బుద్ధిలో ఉంటే చింతలు రావు. మంచి నియత్తో చేసిన పని వృధా కాదు, ఫలం తప్పకుండా వస్తుంది. జీవితంలో అతిపెద్ద తప్పు అంటే దాని నుండి ఏమీ నేర్చుకోకపోవటం. మీరు ఇప్పుడు చేసే కర్మల ఫలం రేపు వస్తుంది. ఇప్పుడు మీకు ఉన్నది మునుపటి కర్మల ఫలం. శ్రద్ధతో నా భక్తి చేసేవాడికి లేనివి ఇస్తాను, ఉన్నవి కాపాడుతాను. ఎవరితో ఎప్పుడు ఎంత మాట్లాడాలో అర్థం చేసుకుంటే మీ జీవితం సార్థకమవుతుంది. కాన్హా చెబుతాడు, మనసు చిన్నబుచ్చుకో, మీరు అప్పుడు ముఖం తిప్పేస్తే నేను సహాయం చేస్తాను. ఎవరి ముందు అంతగా వంగకండి, మిమ్మల్ని పడిపోయినట్టు అనుకుంటారు. ప్రజలు మిమ్మల్ని గౌరవిస్తారు, మీరు వారిని లక్ష్యం చేయడం నేర్చుకుంటే. మనల్ని ఏడిపించే సంబంధం అతి గాఢమైనది, ఏడుస్తూ వదిలేసేది అతి బలహీనమైనది. చెడు సమయంలో కూడా నిలబడేది అతి గొప్పది. కాన్హా చెబుతాడు, భావాలను అర్థం చేసేవాడు తనవాడు, భావాలకు అతీతుడు పరాయివాడు. దూరంగా ఉండి కూడా దగ్గరగా ఉండేవాడు తనవాడు, దగ్గరగా ఉండి దూరంగా ఉండేవాడు పరాయివాడు. మనిషి ఎప్పుడూ తన విధిని శపిస్తాడు, కాని విధికంటే ఎక్కువ తన కర్మ ఉందని తెలుసు. అది తన చేతుల్లోనే ఉండి. ఒక జ్ఞాని ఇతరులను చూసి వారి గుణాల నుండి నేర్చుకుంటాడు. తులన ఈర్ష్య చెయ్యడు. ఈ ప్రపంచంలో ఎవరూ ఎవరి సానుభూతి పాలుకారు. శవాన్ని శ్మశానంలో పెట్టి తనవారే ఇంకా ఎంత సమయం పడుతుంది అని అడుగుతారు. దుఃఖం కూడా అవసరం, అప్పుడే జీవితం పూర్తి అవుతుంది. కేవలం సుఖం మనిషిని బలహీనుణ్ణి చెయ్యదు, జీవిత రెండు వైపులు చూపదు. భగవాన్ శ్రీకృష్ణుడు చెబుతాడు, మనసు శాంతికంటే పెద్ద సంపద లేదు. మనసును శాంతంగా ఉంచుకోవడం నేర్చుకున్నవాడు అతి ధనవంతుడు. సమయం మనిషి మార్గంలో నడవదు, మనిషి సమయం చూపే మార్గంలో నడవాలి. అదే నియతి. జీవితం కష్టమనిపిస్తుంది. మనం మార్చుకోకుండా పరిస్థితులు మార్చాలని ప్రయత్నిస్తే ప్రపంచంలో తల్లిదండ్రులు మాత్రమే తమ పిల్లలు తమకంటే ఎక్కువ విజయవంతం కావాలని కోరుకుంటారు. సమయం, స్నేహితులు, సంబంధాలు మనకు ఉచితంగా దొరికేవే.
కాని వాటి విలువ తెలిసేది కోల్పోయినప్పుడు. జీవితంలో కొన్ని బాధలు మనల్ని జీవించనివ్వవు, కొన్ని బాధ్యతలు మరణించనివ్వవు. మీరు ఎంత మంచి కర్మలు చేసినా మీ ప్రశంస శ్మశానంలోనే ఉంటుంది. ఒకసారి క్షమిస్తే మీరు జ్ఞాని, రెండోసారి క్షమిస్తే మీరు మృదుహృదయం, మూడోసారి క్షమిస్తే మీరు అతిపెద్ద మూర్ఖుడు. జీవితంలో అతి ఖరీదైనది వర్తమానం. ఒకసారి పోతే ప్రపంచ సంపద ఇచ్చినా తిరిగి కొనలేము.
ప్రపంచ సహాయంలో సుఖం కనిపిస్తుంది, కాని దుఃఖం కలిసి ఉంటుంది. ప్రపంచ వియోగంతో అఖండ ఆనందం దొరుకుతుంది. ఈశ్వరుడిని కోరితే దొరకకపోతే నారాజు కాకండి. ఈశ్వరుడు మీకు నచ్చినది ఇవ్వడు, మీకు మంచిది ఇస్తాడు. జీవితంలో ఒక వ్యక్తి ఉండాలి, హృదయ భావాలు చెప్పడానికి మాటలు అవసరం లేకుండా. అతన్నే పరమాత్మ అంటారేమో. కాన్హా చెబుతాడు, మరణ సమయంలో నన్ను స్మరించి శరీరం త్యజించేవాడు నా పరమధామాన్ని పొందుతాడు. సమయం పరిస్థితులు చూసి మారుతుంది. మీ అవకాశం చూసి మారండి. ప్రజలు మీ బురాయి చెబితే బాధపడకండి. వారికి మిమ్మల్ని గౌరవించే మరో మార్గం తెలియదు. తెలివి శక్తి అసత్యాన్ని సత్యం నుండి వేరు చేస్తుంది. అదే జ్ఞానం. కాన్హా చెబుతాడు, నేను భూమి మధుర సువాసనను, నేను అగ్ని ఉష్ణతను, నేను అన్ని జీవుల జీవితం సన్యాసుల స్వయం సంయమం. సముద్రం దాటడానికి ఓడ ఏకైక సాధనం. అలాగే స్వర్గానికి సత్యమే ఏకైక మెట్లు. మనం మాట్లాడకపోయినా వినేవాడు కాబట్టి పరమాత్మ. అతడు మాట్లాడకపోయినా మనకు వినిపించేది శ్రద్ధ. మీరు అందరితో ఇలా వ్యవహరించండి. మీ గురించి చెడు చెప్పినా ఎవరూ నమ్మకుండా. సంబంధం ఆ ఆత్మతోనే ఏర్పడుతుంది. మునుపటి జన్మల్లో మనతో సంబంధం ఉన్నది. లేకపోతే ఈ జనసమూహంలో ఎవరు ఎవరిని తెలుసు? కాన్హా చెబుతాడు, నేను విధాతనైనా విధి నియమాన్ని మార్చలేకపోయాను. నా కోరిక రాధే, నన్ను కోరినది మీరా, కాని నేను రుక్మిణి అయ్యాను. ఆయుధాలు శరీరాన్ని మాత్రమే గాయపరుస్తాయి, మాటలు ఆత్మను కూడా గాయపరుస్తాయి. ప్రపంచంలో తల్లిదండ్రులు మాత్రమే పిల్లలు తమకంటే ఎక్కువ విజయవంతులు కావాలని కోరుకుంటారు. జీవితంలో సగం దుఃఖాలు అతి ఆశల వల్ల వస్తాయి. ఆశలు వదిలేస్తే జీవితం సుఖమయం. జీవిత యుద్ధంలో మీరే కృష్ణుడు, మీరే అర్జునుడు. రోజూ మీరే సారథి అయ్యి మహాభారతం పోరాడాలి. మాటలు మధురంగా ఉంచండి. తిరిగి తీసుకుంటే మీకే కఠినంగా అనిపించకూడదు. ఫలం కోసం కోరిక వదిలి కర్మ చేసేవాడు జీవితాన్ని విజయవంతం చేస్తాడు. జీవితంలో అహంకారం అవసరం, కాని అధికారం, చరిత్ర, సమ్మానం విషయంలో మాత్రమే. సేవ అందరికీ చెయ్యండి, కాని ఆశ ఎవరిమీదా ఉంచకండి. సేవకు సరైన విలువ భగవంతుడే ఇస్తాడు, మనిషి కాదు. మనిషి తన వ్యవహారంతో తన రహస్యాలు బయటపెడతాడు. తప్పు చేయడం సహజం, అంగీకరించడం సంస్కారం, సరిచేయడం పురోగతి. మనిషి ఇల్లు, సంబంధాలు, స్నేహితులు మారుస్తాడు, కాని ఉదాసీనుడవుతాడు. ఎందుకంటే తనను తాను మార్చుకోడు. భగవంతుడి నిర్ణయాలపై సందేహం వద్దు. శిక్ష వస్తుందంటే తప్పు జరిగింది. ఎందుకు వృధా చింత? ఎవరికి వృధా భయం?
ఎవరు మిమ్మల్ని చంపగలరు? ఆత్మ జన్మించదు, మరణించదు. ఈ శరీరం మీది కాదు, మీరు ఈ శరీరానికి కాదు. ఈ శరీరం అగ్ని, జలం, వాయు, భూమి, ఆకాశం 5 భూతాలతో ఏర్పడింది. చివరికి వాటిలోనే కలిసిపోతుంది. కాని ఆత్మ స్థిరం. మీరు మరణమనుకునేది కొత్త జీవితం. దుఃఖాలు, కష్టాలు మనల్ని బాధించడానికి కాదు, మన సామర్థ్యం, ఆత్మవిశ్వాసం పరీక్షించడానికి వస్తాయి. మనసు శాంతంగా ఉన్నవాడు, మాట్లాడేటప్పుడు పనిచేసేటప్పుడు శాంతంగా ఉండేవాడు సత్యాన్ని పొందినవాడు. అతడు దుఃఖాల నుండి విముక్తుడు. జరిగింది మంచికే, జరుగుతున్నది మంచికే, జరగబోయేది మంచికే. గతాన్ని పశ్చాత్తాపం చేయకండి, భవిష్యత్ చింత చేయకండి. వర్తమానం నడుస్తుంది. ఒక జ్ఞాని తన లోపాలను బంగారు కార్మికుడు చాంద్రను శుద్ధి చేసినట్లు తొలగిస్తాడు. భగవాన్ శ్రీకృష్ణుడు చెబుతాడు, ఈ ప్రపంచంలో ఒక క్షణంలో కోట్ల స్వామి అవుతావు, మరో క్షణంలో దరిద్రుడవవుతావు. నాది నీది, చిన్నది పెద్దది, తనది పరాయిది అనేవి మనసు నుండి తొలగించుకో. అప్పుడు అంతా మీదే, మీరు అందరివారు. సమయం మీదే ఆధారపడకండి. కిస్మత్ వారి చేతులు ఖాళీగా ఉండవచ్చు, కష్టపడేవారి చేతులు కాదు. మీ ఆలోచనలు మార్చండి, అవి మీ జీవితాన్ని మారుస్తాయి. కొన్ని మార్గాల్లో మీరు ఒంటరిగా నడవాలి. కుటుంబం, స్నేహితులు, సహాయకులు లేకుండా మీరు మీ ధైర్యం మాత్రమే. అతి ముఖ్యమైన కష్టమైన పనిని ముందు చెయ్యండి. జీవితంలో ఏమి జరిగినా ఒక కారణముంటుంది. అది మిమ్మల్ని ఏదో చేస్తుంది, లేదా ఏదో నేర్పుతుంది. అర్థం లేకపోతే మాట్లాడడం దూరం, చూడడం కూడా మానేస్తారు. అపేక్షలు తనమీదే ఉంచండి. మార్గాలు ఎప్పుడూ ముగియవు. ప్రజలు ధైర్యం కోల్పోతారు. తేరడం నేర్చుకోవాలంటే నీటిలో దిగాలి. తీరంపై కూర్చుంటే మునిగిపోయేవాడు కాలేడు. చిన్న ఆరామాన్ని వదిలితే పెద్ద సుఖం కనిపిస్తుంది. జ్ఞాని చిన్న ఆరామాన్ని వదిలి పెద్ద సుఖాన్ని పొందుతాడు. జీవితయాత్రలో విశ్వాసం పోషణ ఇస్తుంది. మంచి పనులు ఇల్లులాంటివి. జ్ఞానం రోజు వెలుగులాంటిది. సజాగత రక్షణ ఇస్తుంది. భయం శత్రువుల నుండి కాదు, చుట్టుపక్కల వారి నుండి. ఎందుకంటే ఓడబయట నీటివల్ల కాదు, లోపల రంధ్రం వల్ల మునిగిపోతుంది. ఆరోగ్యం అతిపెద్ద బహుమతి. సంతోషం అతిపెద్ద సంపద. విశ్వసనీయత అతిమంచి సంబంధం. చింతా చిత మధ్య ఒక బిందువు తేడా మాత్రమే. చిత నిర్జీవాన్ని కాలుస్తుంది, చింత జీవంతుడిని కాలుస్తుంది. మీ దగ్గర ఉన్నది పెంచి చెప్పకండి. ఇతరులతో ఈర్ష్య చేయకండి. ఈర్ష్య చేసేవాడికి మనసు శాంతి దొరకదు.
ప్రపంచం ఎప్పుడూ ప్రశంసించడానికి, దోషాలు చూడడానికి మార్గాలు వెదుకుతుంది. అది ఎప్పుడూ ఇలాగే ఉంటుంది. తనను తాను సత్యంగా ప్రేమించేవాడు ఇతరులను గాయపర్చడు. విచలిత ఆలోచనలు లేనివారికి శాంతి తప్పకుండా దొరుకుతుంది. పెద్ద మాటలు చేసేవారు మాటల్లోనే ఉండిపోతారు. సున్నితంగా నవ్వేవారు చాలా చెబుతారు. నీటితో స్నానం చేసేవాడు బట్టలు మాత్రమే మారుస్తాడు. చెమటతో స్నానం చేసేవాడు చరిత్ర మారుస్తాడు. ఒక నిమిషం పడుతుంది సంబంధాలను హాస్యం చేయడానికి. కాని మరిచిపోతాం, జీవితం సంబంధాలతోనే అలంకరితమవుతుంది. మనసులో ఉన్నది స్పష్టంగా చెప్పాలి. సత్యం చెప్పడంతో నిర్ణయాలు జరుగుతాయి. అబద్ధం చెప్పడంతో దూరాలు పెరుగుతాయి. సూర్యోదయం నిద్ర మన ఉద్దేశాలను బలహీనపరుస్తుంది. మంజిల్ సాధించేవారు ఎక్కువసేపు నిద్రపోరు. ప్రతి ఒక్కరికి హృదయంలో అంత స్థానమివ్వాలి, వారు ఇచ్చినంత. లేకపోతే మీరు ఏడుస్తారు, లేదా వారు మిమ్మల్ని ఏడిపిస్తారు. విజయం కోసం మీ కష్టంపై విశ్వాసం ఉంచాలి. కిస్మత్ జూదంలో పరీక్షిస్తారు. జీవితంలో ప్రసిద్ధి కావాలంటే ఎక్కువగా మీరు అని, తరువాత మనం అని, తక్కువగా నేను అని ఉపయోగించండి. చింతలో శక్తి వృధా చేయడం కంటే సమస్యలు పరిష్కరించడంలో ఉపయోగించండి. చెడు చూడడం, వినడం చెడు ఆరంభం. ప్రేరణకు అతిపెద్ద మూలం మీ ఆలోచనలు. పెద్దగా ఆలోచించాలి. తనను గెలవడానికి ప్రేరణ పొందాలి. కర్మల గణితం సరళం. మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు. జన్మించి కూడా రాధాకృష్ణ కీర్తన చెయ్యనివాడు దుర్బుద్ధి. మోక్షమెట్టు దొరికినా ఎక్కే ప్రయత్నం చెయ్యడు. దుఃఖమనుభవించేవాడు తరువాత సుఖీ అవుతాడు. దుఃఖమిచ్చేవాడు ఎప్పుడూ సుఖి కాలేడు. మీలో దయ ఉంచండి, ఆవేశం కాదు. మేఘం వర్షంతో పూలు వికసిస్తాయి, గర్జనతో కాదు. చెడు వ్యక్తి ఎంత మధురంగా మాట్లాడినా మీకు వ్యాధి అవుతాడు. సత్యవంతుడు ఎంత కఠినంగా అనిపించినా ఔషధమవుతాడు. ఒక దీపం తన వెలుగు తగ్గకుండా వేల దీపాలు వెలిగిస్తుంది. అలాగే సుఖాలు పంచితే సుఖాలు తగ్గవు. భగవాన్ శ్రీకృష్ణుడు చెబుతాడు, ఓ మానవా, సంసార దుఃఖాల నుండి విముక్తి కావాలంటే నా భక్తి చెయ్యి. నా భక్తి చెయ్యనివాడు ఈ జీవితంలో తరువాత జీవితంలో శాంతి పొందలేడు. మిత్రులారా, ఈ వీడియో నుండి మీరు ఏదైనా నేర్చుకుంటే కామెంట్లో జై శ్రీ రాధేకృష్ణ అని తప్పక రాయండి. ఈ వీడియోను లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఆలోచనలు మన జీవితాన్ని మార్చే శక్తి కలిగి ఉన్నాయి. మనసును శాంతపరిచి మంచి మార్గం చూపుతాయి. నమస్తే. ఇలాంటి మరిన్ని ఆలోచనలు మీకు నచ్చితే మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.